అనేక అద్భుతాలు, స్వస్థతలు, ఆశ్చర్యకార్యాలు, మహత్కార్యాలు, విడుదల కార్యాలు, విమోచన కార్యాలు, మరణించిన వారిని సైతము లేపేటువంటి గొప్ప సూచక క్రియలు ఆనాడు యేసు ప్రభు వారు చివరి 3.5 సంవత్సరాల్లో జరిగించి కొన్ని ఉపమానాలు ఆనాడు శిష్యులకును ఆ యెరూషలేము, యూదా పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు అర్థమయ్యే రీతిలో కొన్ని ఉపమానాలు చెప్పేవారు. పరిశుద్ధ గ్రంథంలో అట్టి ఉపమానాల నుండి రాయబడినటువంటి మాటలు మత్తయి సువార్త, లూకా సువార్త, మార్కు సువార్త, యోహాను సువార్త, 4 సువార్త పాఠ్యభాగాలను మనము జ్ఞాపకం చేసుకుంటే ఆ అనేక మాటలు అక్కడ రాయబడ్డాయి. అయితే ఆ ఉపమానములో ఒక మాట ఈ రీతిగా రాయబడింది. ఒక ఇద్దరు వ్యక్తులను గురించి అక్కడ ఒక ఉపమానం రాయబడింది. అందులో ఒకడు ధనవంతుడు, ఒకడు పేదవాడైన లాజరు. ధనవంతుడు పేరు రాయబడలేదు, కానీ ఒక ధనవంతుడు ఉదారంగు బట్టలు వేసుకుని తన ప్రాణాన్ని తినుము, త్రాగుము, సుఖించుము అని చెబుతూ ఉన్నాడు. అదే ధనవంతుడి చేతి కింద బల్ల మీద పడే రొట్టె ముక్కల కోసం పేదవాడైన లాజరు కూడా ఉన్నాడు. అక్కడ ధనవంతుడు ఎలా జీవించాడో, పేదవాడైన లాజరు ఎలా జీవించాడో, వారు ఎలా భూమి మీద ఉన్నప్పుడు వారి బ్రతుకులు ఎలా సాగాయో, వారు ఎలా బ్రతికారో, వారు ఎలా నిశ్చయమైన స్థితిలో వెళ్ళారో, ఆఖరికి చనిపోయినప్పుడు కూడా వారు ఎలా చనిపోయారో రాయబడింది. చనిపోయిన తర్వాత ఆ ధనవంతుడును చనిపోయాడు, పేదోడును చనిపోయాడు. ఇద్దరు చనిపోయిన తర్వాత ఒక అద్భుతమైన మాటలు కింద రాయబడ్డాయి. అవి పరిశుద్ధ గ్రంథాల్లో మనం చదివితే, చనిపోయి తన ప్రాణాన్ని సుఖించుకున్న ఆ యొక్క ధనవంతుడేమో నరకములో మలమల మాడుతూ ఉన్నాడు. పేదవాడేమో పైన సింహాసనము మీద దేవుని ఎదుట అబ్రహాము రొమ్మును ఆనుకొని ఉండుట నరకములో మాడుతూ ఉన్నటువంటి ఆ ధనవంతుడు చూచి ఆ నరకములో నుండి మూడు అద్భుతమైన మాటలు మాట్లాడుతాడు. అందులో మొదటిది, నాయందు కనికరపడి, నాయందు కనికరపడి అనే మాట అక్కడ రాయబడింది. ఈరోజు ధనవంతుడు భూమి మీద ఉన్నంతసేపు తన ప్రాణాన్ని సుఖించుకున్నాడు, కానీ తనకున్న దాన్ని అనుభవించి సుఖభోగ భాగ్యాలతో జీవించాడు, కానీ కష్టపడడానికి ఇష్టపడలేదు. దేవుడు ఎవరో తెలుసుకోవడానికి ఇష్టపడలేదు. దేవుని యందు విశ్వసించడానికి ఇష్టపడలేదు. చనిపోయిన తర్వాత ఆయనకేమి సిద్ధపరచబడింది అయ్యా అంటే నరకము. నరకము అనగా అగ్నిగుండము. ఆ అగ్నిగుండములో నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు. ఆ పళ్ళు కొరుకుకొనుట 1, 2, 10 సంవత్సరాలు అంటే యుగ యుగములు ఆరని అగ్నిలో ఇప్పుడు ఆ ధనవంతుడు పడవేయబడి అక్కడి నుండి ఆ పైనున్న లాజరుతో అడుగుతాడు, నా యందు కనికరపడు నాయన అంటే. భూమి మీద ఉన్నప్పుడే దేవుని కనికరాన్ని మనం అనుభవించాలి. చనిపోయిన తర్వాత మన ఆత్మ ఎక్కడికి వెళ్తుందో, మనిషిగా జీవిస్తున్న మన జీవితంలో ఆ ఒక ఆత్మ దేవుడు పెట్టాడు. చనిపోయిన తర్వాత దానికి ఒక చక్కటి అద్భుతమైన పరలోక రాజ్యం అనే మారు మనసు కలిగినటువంటి రక్షణార్థమైన స్థలం ఒకటి ఉంది. ఆ స్థలములో నీ ఆత్మ ఉండాలి అంటే భూమి మీద ఉన్నప్పుడే దేవుని కనికరాన్ని పొందాలి. రెండోది చెప్పడానికి సమయం లేదు కనుక రెండో మాట ఏం రాయబడిందయ్యా అంటే, నేను దాహము కొని ఉన్నాను, నీ చిటికిన వేలుతో నా దాహాన్ని తీర్చుంటాడు. అక్కడ దాహము అనగా నీరు వాక్యానికి సాదృశ్యంగా ఉంది. నీరు అనగా పరిశుద్ధాత్మ శక్తికి సాదృశ్యంగా ఉంది. ఈరోజు భూమి మీద ఉన్నంతసేపు దేవుడెవరో తెలుసుకోవడానికి ఇష్టపడలేదు, దేవుని వాక్యాన్ని వినబడానికి ఇష్టపడలేదు, కష్టపడడానికి ఇష్టపడలేదు. చనిపోయిన తర్వాత దాహము తీర్చమంటే కొటేషన్ పెట్టాడు, కానీ తన దాహము తీర్చబడదు. అందుకే ఈరోజు మీరు ఎరిగిన వారే కావచ్చు, ఎరగని వారే కావచ్చు, ప్రభు ప్రేమను బట్టి మీకు పని పాట లేదా ఇంత ఎండలో కూడా అంటే దేవుడు ఒక పని అప్పగించాడు. సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి, నమ్మిన వాడు రక్షించబడును. ఈరోజు ఆ రక్షణ సువార్తనే మీ మధ్యకి తీసుకొచ్చాం. మాకు కుటుంబాలు ఉన్నాయి, మాకు భార్య బిడ్డలు ఉన్నారు, మేము కూర్చుని మా ప్రాణాన్ని సుఖించుకోగలము. కానీ ఒకప్పుడున్న మా జీవితము ఈరోజు దేవుడు రక్షించి ఆయన కృపలో ఈ వాగ్దానం ఇచ్చాడు కనుక ఆ వాగ్దానంలో కొట్టినా తిట్టినా అనేక పరిస్థితులు ఉన్న ఈ సువార్తను ప్రకటిస్తూ ఉన్నాము. అది రెండవ మాట. మూడవది, నాకు 5 అన్నదమ్ములు ఉన్నారు, వారి దగ్గరికి వెళ్ళి నేను సువార్త ప్రకటిస్తాను, నన్ను పంపంటే అక్కడ ఒక మాట రాయబడింది, ఇదిగో నీకున్న అవకాశాన్ని నువ్వు వినియోగించుకోలేదు. మోషే వంటి ప్రవక్తలు భూమి మీద నా సువార్తను ప్రకటించిన వారు ఎవరైతే నమ్ముతారో వారు రక్షించబడతారు.
హల్లెలూయా.
ఈరోజు మోషే వంటి ప్రవక్తలు ఎవరయ్య అంటే మేమే. దేవుని కృప చేత నడిపించబడి ఈరోజు ఆయన సువార్తను ప్రకటిస్తూ ఉన్నాము. నమ్మిన వాడు రక్షించబడతారు. ఇది మతము కాదు, ఆయన వాక్యం తెలియజేస్తూ ఉంది. నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాను. ఆయన పరలోక రాజ్యానికి మార్గము. ఇందాక దైవజనులు ఎలీషాగా తెలియజేస్తారు, యేసు క్రీస్తు అనగా, యేసు అనగా రక్షకుడు, ఆ క్రీస్తు అనగా అభిషక్తుడు. నశించిపోతున్న ప్రజలను రక్షించడానికి క్రీస్తు అనే అభిషక్తుడు భూమి మీదకి వచ్చి ఆయన సువార్తను ప్రకటించాడు. ఆ సువార్తనే మీకు మేము ప్రకటిస్తూ ఉన్నాము.